Come on, come on, hurry up, get in, get in.
అల్లాడిపోతున్న ఇల్లాలి బ్రతుకు నా గుండె దీపమై నిలిచేది ఎప్పుడు? ఈ రేయి తెల్లారని చందమామ, మా గుబులు చల్లారని చందమామ, చందమామ.
పచ్చాని చేలు ఓలాల, వెచ్చ వెచ్చని కోర్కెలు విసిరే ఓలాల, పచ్చ పచ్చని.
ఏమంటే మీ గుండెల్లో నా మీద ఎంత ప్రేమ గౌరవం ఉన్నాయో తెలుసుకోలేకపోయాను. మిమ్మల్ని అవమానించి అనుమానించి చివరికి నా సాక్ష్యంతోనే మిమ్మల్ని జైలుకు పంపించాను. నా సర్వస్వం అర్పించి మిమ్మల్ని కాపాడుకుంటాను. మీ భార్యగా మీ తోడు నిలబడతానండి, మీ తోడు నిలబడతాను.
ఆ మాటలన్నీ అతను బ్రతకుండగా చెప్తే బాగుండేదమ్మా.
మావయ్య,
కాశీకో గైకో పోలేదు. నీ తాళి ఎప్పుడు తెగుతుందా, నీ పీడ ఎప్పుడు విరగడవుతుందా అని ఇక్కడే ఉండి ఎదురు చూస్తున్నా.
అవునమ్మా, నీ భర్త పోలీసుల నుంచి తప్పించుకోబోయి తన ప్రాణాలనే పోగొట్టుకున్నాడు. ఇదిగో చూడు. అంతేనా? ఈ వార్త నువ్వేదో గుండాకి చచ్చిపోతావు అనుకున్నాను.
లేదు మావయ్య, లేదు, నాకు గుండె లేదు. అదే ఉంటే దేవుడు లాంటి భర్తకు దగ్గరుండి దూరం అయ్యేదాన్ని కాను. ఆయన దూరం అయ్యాక నేను బ్రతికుండేదాన్ని కాను, నేను బ్రతికుండేదాన్ని కాను.
పర్లేదమ్మా, నువ్వేం బాధపడకు. అతని దగ్గరికి నిన్న మేం పంపిస్తాం.
మావయ్య,
పూర్వంలాగా పతి చావుతో పాటు సతీ సహగమనం చేసే అవకాశం లేదు కదా.
మొగుడు చచ్చాడనే మాట విని గుండె చచ్చే పతివ్రతల లిస్టులో చేరే అదృష్టానికి కూడా నోచుకోలేదు.
కనుక నీ ఆస్తికి వారసులమైన తండ్రి కొడుకులమైన ఇద్దరం కలిసి నిన్ను చంపేసి సమాధి చేసి భర్త మరణ వార్త వినగానే గుండాగి చచ్చిపోయింది మహాపతివ్రతాన్ని ప్రచారం చేస్తాం. ఇంకా అవసరం అనుకుంటే నీ పేర ఒక పేరంటాల స్తంభం కూడా నాకు.
అయితే మీరిద్దరు
మేమిద్దరం అంతే. ఇల్లు పెళ్లి అనే ఆలోచన లేకుండా ఆస్తి అంతా మాకు వదిలేసి అల్లరి చిల్లరగా తిరిగేవాడిని నీ పరిచయంతో వాడి కళ్ళు తెరిపించావు, మా కళ్ళు పొడిచేశావు.
మిమ్మల్ని విడదీయాలని మేము ఏం చేశామో తెలుసా? మీ నాన్నను చంపి గుండాకి చచ్చినట్టు నమ్మించాం.
అయినా మా కర్మకాలి నువ్వు వాడినే పెళ్లి చేసుకున్నావు. అవును కదా, వాడి కర్మగాలి వాడి ప్రాణం వాడే తీసుకున్నాడు. ఇక మిగిలింది నువ్వు. చచ్చి పుణ్యం కట్టుకో.
జై రావణ. త్రిశూల్, ఒక రాజ్యంపై మరో రాజు ఎందుకు దండెత్తుతాడు?
ఎందుకొచ్చావు?
రాజ్యభాగం కోసం. అన్యాయంగా సంపాదించిన ఈ ఆస్తిలో అర్ధభాగాన్ని ఆ అమ్మాయిని నాకు ఇచ్చుకోండి.
ఇవ్వకపోతే?
బలవంతుడిదే రాజ్యం అన్న రాజనీతి మీకు తెలియదా మిస్టర్ జీవి రావు? తన్ని మరీ తీసుకుంటాను. ఇది అన్యాయం. మీరు న్యాయం గురించి మాట్లాడుతున్నారా? ఆ అమాయకురాలికి ఒకే ఒక దిక్కైన తండ్రిని చంపి ఆమెను దిక్కుమాలిందాన్ని చేయడం అన్యాయం కాదా?
తానే దిక్కుగా మారాలనుకున్న భర్తపై హత్యానేరం మోపి ఆమెకు మగ దిక్కు లేకుండా చేయడం అన్యాయం కాదా? ముద్దు ముచ్చట తీరని దంపతుల్ని చంపాలని పడగదిలోకి పామును వదలటం అన్యాయం కాదా? మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన ప్రతి నీచ పని కాదనకుండా చేసిన తారను తారల్లో కలపాలనుకోవడం అన్యాయం కాదా? భర్త పోయిన దుఃఖంలో బావురమంటున్న నిస్సహాయరాల్ని నిలువునా చంపాలని ప్రయత్నించడం అన్యాయం కాదా? ఇవన్నీ అన్యాయం కానప్పుడు నేను చెప్పింది మాత్రం అన్యాయం ఎలా అవుతుంది? అబ్బా కొడకల్లారా, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఈ దొంగ సొమ్ము మనిద్దరం పంచుకోవడమే ధర్మం. ఇది నా న్యాయం. ఆలస్యం చేయకుండా అర్ధరాజ్యాన్ని ఈ అమ్మాయిని నాకు ఇచ్చుకోండి.
అలాంటి ఆశలేం పెట్టుకోకు మిస్టర్.
ఆస్తి కావాలంటే ఇస్తాం కానీ అమ్మాయిని మాత్రం ఇవ్వం.
నువ్వు ఉండవా?
My dear అమాయకపు తండ్రి కొడుకుల్లారా, మందు లేని విందులా, నీరు లేని ఏరులా, భోగం లేని భాగ్యంలా, ఆడది లేని ఐశ్వర్యం నాకెందుకు? ఈ రాజు రాజీ పడాలంటే ఈ రాజీవలోచన నాది కావాలి.
నీ ప్రాణాలు తీస్తాం తప్ప ఈ అమ్మాయి మాత్రం ఇవ్వం.
త్రిశూలం వేసి తిన్నగా శివుడి దగ్గరికి పంపమంటారా? నేను చెప్పినట్టు వింటారా?
వద్దు వద్దు, మమ్మల్ని చంపొద్దు.
నాయనా, ఆస్తి మాకు అప్పచెప్పి కావాలంటే అమ్మాయిని తీసుకెళ్ళు.
అవును, తీసుకెళ్ళు.
అలా రండి దారి. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చావు. పెడగా పోయే గొడ్డల్ని మెడ మీదకు తెచ్చుకున్నావు. అయినా నేను నిన్ను దక్కించుకున్నాను. కానీ పాచికలో గెలుచుకున్న ద్రౌపదిలా వస్త్రాపహరణం చేయను, పాణిగ్రహణం చేస్తాను. ఫాలో.
ప్రేమకు విలువ తెలియని పిచ్చిదాన్ని, దేవుళ్ళంటి భర్తకు భార్యగా బ్రతకడం చేతగానే వెర్రిదాన్ని, ఆయనతో పాటే చచ్చి తోడుగా సమాధి అదృష్టాన్ని నోచుకొని దురదృష్టవంతురాల్ని, ఇల్లు ఇల్లాలని భోగ భాగ్యాలని దక్కించుకోలేని దరిద్రపురాల్ని. నన్ను మీ చేతులతోనే చంపి సుమంగళిగా కాకపోయినా కనీసం సుశీలగానైనా పంపించండి. మీ పాదాలు పట్టుకుంటాను, నన్ను చంపేయండి, నన్ను చంపేయండి.
రాధ, పంతంతో మొదలైన ప్రణయం పండంటి కాపురం అవుతుందంటారు పెద్దలు. మనిద్దరి విషయంలోనూ అదే నిజమైంది. నేనే రాధ, నీ Krishna ని.
రాధ, ఇటు నీ గాయపడ్డ మనసును నొప్పించలేక అటు మన చుట్టూ అల్లుకున్న పద్మవ్యూహాన్ని ఛేదించటానికి ఈ అవతారం ఎత్తవలసి వచ్చింది. చచ్చి బ్రతకాల్సి వచ్చింది.
చచ్చిన వాడు ఎప్పుడు బ్రతకూడదు నాయన.
బాబాయ్,
అవతారం ఎత్తడం నీకు తెలిస్తే ఆ అవతారాన్ని ఎలా అంతం చేయాలో నాకు తెలుసు.
ప్రాణం ఇచ్చినా ప్రాణాలు దక్కించుకోలేని వాళ్ళ మీద దయ చూపడం అనవసరం.
నాన్న, వీడు చచ్చినట్టున్నాడు.
చచ్చాడో బ్రతికాడో మనకు అనవసరం. స్పృహచ్చ లోపల వీడిని పాతి పెట్టేద్దాం. రే జగ్గు, దొడ్లోకి వెళ్ళి పోయిదామంటారా?
Okay sir. నాన్న, మరి రెండు గోతులు తవ్వద్దు, దాన్ని కూడా పూడ్చిపెట్టాను.
ఎందుకు? అక్కర్లేదురా, లోకం దృష్టిలో వీడు ఇదివరకే చచ్చాడు గనక లోకానికి తెలియకుండా ఇప్పుడు పాతి పెట్టేద్దాం. తర్వాత దాన్ని చంపి భర్త చనిపోయాడు కనుక ఇది చచ్చిపోయింది, ఇది మహాపతివ్రత అని 10 మందికి చాటి చెప్పి అప్పుడు పాతి పెడదాం.
నాన్న, బ్రహ్మాండం, మీకు మీరే సాటి.
సరే, మందు మందు పట్ట. ఒరే జగ్గు, ఎంతసేపరా పడుతా ఇలా?
త్వరగా కానివ్వండిరా.
అయ్యా ఏదని పారేంటి?
మందు మందు
What daddy? Sorry daddy, అయిపోయింది.
అయిపోయిందా?
You don't worry, ఇంట్లోకి వెళ్ళి నేను తీసుకొస్తాను. మీరు త్వరగా కానివ్వండి. తమరా.
రామరా, వర్షం వచ్చినాడు కానిరా.
Hello, police station.
అయ్యో, కరెంటు పోయిందే.
పోతే పని లేరా యాదవ లైట్లు. రే, ఇట్లాంటి అడిగి చీకటిగా ఉండడం బెస్ట్. అవును, ఈ మందు కోసం వెళ్ళి అక్కడే ఉండిపోయాడు రేడు, నాకు కూర్చున్నాడేమో. రే, నువ్వు వెళ్ళి ఆ Krishna తీసుకురారా. పో పో. రామరా. తెచ్చావా? వేసేయి గోతులో. అంతే. పూడ్చారా? నాళ్ళకి నా కోరిక ఫలించింది. ఇక ఈ సామ్రాజ్యానికి నేనే రా. ఎవరు? ఎవరు? Krishna, నువ్వు బ్రతికే ఉన్నావా? అయితే అయితే నేను పూడ్చిపెట్టింది నా కొడుకురా. నా కొడుకు నా చేతులతో సమాధి.
బాబాయ్,
నా చక్రాన్ని నేనే పాతి పెట్టాను.
ఇక లాభం లేదండి. మీరెంత పిలిచినా పలకలేనంత దూరం వెళ్ళిపోయారు మీ బాబాయ్.
ఇన్స్పెక్టర్, నన్ను సమాధి చేస్తున్నాననుకో తన కొడుకునే పూడ్చిపెట్టుకుని పిచ్చివాడయ్యాడు బాబాయ్.
ఐసి. అందుకే అంటారు, ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారని.
ఇదేమిటి, నువ్వు ఇంటికి యజమానురాలివి, ఇలా కాళ్ళకి దండం పెట్టకూడదు.
అవన్నీ అజ్ఞానంతో చేసిన పనులు. నన్ను ఆశీర్వదించండి.
రాధ, ఇది ముచ్చటగా మనకు మూడవ శోభనం. ఈ రోజైనా నా ముద్దు తీరుస్తావా?